హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో నేను మీకు నా యొక్క క్రౌన్ యాంప్ గురించి పరిచయం చేస్తాను. చూడండి, ఈ యాంప్ వచ్చేసరికి ముంబై నుంచి ఆర్డర్ పెట్టి తెప్పించాను. దీని కాస్ట్ వచ్చేసరికి లక్ష రెండు వేల రూపాయలు పడింది. ఇప్పుడైతే ఈ యాంప్ని ఓపెన్ చేద్దాము. చూడండి, ఇప్పుడైతే కొంచెం కవర్ని అయితే రిమూవ్ చేస్తాను. దీని యొక్క యాంప్ చూడండి, దీని మోడల్ నెంబర్ వచ్చేసరికి six double zero two X T I. దీని యొక్క బిల్డ్ క్వాలిటీ వచ్చేసరికి సూపర్గా ఉంది. నాకైతే చాలా బాగా నచ్చింది. దీని కలర్ చూడండి, బ్లాక్ కలర్తో రావడం జరిగింది. మంచి షైనింగ్తో అయితే ఉంది. దీని మీద ఓపెన్ చేసిన వెంటనే నా యొక్క లోగోని అయితే అంటించేసాను. అదేవిధంగా ఈ యాంప్కు సంబంధించి ఒక ఫ్లైట్ కేసును కూడా ఆర్డర్ పెట్టి విజయవాడ నుంచి తెప్పించాను. చూడండి, ఈ యొక్క ఫ్లైట్ కేసు కూడా నాకైతే సూపర్గా నచ్చింది. ఈ ఫ్లైట్ కేసు వచ్చేసరికి నాకు నాలుగు వేల రూపాయలు పడింది. ఇప్పుడైతే మనం ఫ్లైట్ కేసు యొక్క ఫ్రంట్ డోర్ని ఓపెన్ చేద్దాము. ఓపెన్ చేసి పక్కన పెట్టి, అదేవిధంగా ఇప్పుడైతే ఫ్లైట్ కేసు యొక్క బ్యాక్ డోర్ని కూడా ఓపెన్ చేస్తున్నాను. చూడండి, ఓపెన్ చేసిన తర్వాత బ్యాక్ డోర్ని కూడా పక్కన పెట్టి యాంప్ని అయితే ఇప్పుడు ఫ్లైట్ కేసులోకి ఇన్సర్ట్ చేస్తున్నాను. చూడండి, ఇన్సర్ట్ చేసిన తర్వాత ఫ్లైట్ కేసులో యాంప్ అటు ఇటు కదలకుండా ఉండేందుకు ఫ్లైట్ కేసు వాళ్ళు రెండు ప్లేట్లు అనేవి ప్రొవైడ్ చేయడం జరిగింది. దానికి స్క్రూస్ కూడా ప్రొవైడ్ చేశారు. ఇప్పుడైతే లెఫ్ట్ సైడు స్క్రూస్తో ఆ ప్లేట్ని యాంప్కి టైట్ చేస్తూ ఉన్నాను. చూడండి, అదేవిధంగా లెఫ్ట్ సైడ్ అయిపోయిన తర్వాత రైట్ సైడ్ కూడా ఆ ప్లేట్ని యాంప్కి ఫిట్ చేస్తూ ఉన్నాను. చూడండి ఒకసారి, ఆ ఫిట్టింగ్ అనేది కంప్లీట్ అయిపోయిన తర్వాత యాంప్ని మళ్ళీ ఫ్లైట్ కేసులోకి ఇన్సర్ట్ చేసుకుంటున్నాను. సరిగ్గా సరిగ్గా ఇన్సర్ట్ అయిపోయిన తర్వాత యాంప్ ఫ్లైట్ కేసు లోపల అటు ఇటు కదలకుండా ఉండేందుకు కూడా ఒక బోల్టు నట్టు దానికి వాష్ అనేది ప్రొవైడ్ చేశారు. ఈ విధంగా లెఫ్ట్ సైడ్ ప్రొవైడ్ చేశారు, రైట్ సైడ్ కూడా ప్రొవైడ్ చేశారు. నేనైతే ఫుల్ టైటుతో ఈ యొక్క బోల్టు నట్టు వాష్ని ఫిట్టింగ్ చేశాను. ఫైనల్గా దీని యొక్క యాంప్ యొక్క ఫ్రంట్ లుక్ అయితే చూడండి ఏ విధంగా రావడం జరిగింది. అదేవిధంగా ఫ్రంట్ డోర్ని అయితే ఇప్పుడు మనం ఫ్లైట్ కేస్కి సెట్ చేస్తున్నాను. చూడండి, వీడియోలో చూస్తున్నట్టుగా ఇప్పుడు ఫ్రంట్ డోర్ని సెట్ చేసుకొని ఫ్రంట్ డోర్కి అయితే రైట్ సైడ్ ఒక లాక్ ఇచ్చారు, అదేవిధంగా లెఫ్ట్ సైడ్ కూడా ఒక లాక్ ఇచ్చారు. రైట్ సైడ్ లాక్ అయితే వేస్తూ ఉన్నాను. చూడండి, రైట్ సైడ్ లాక్ వేసాను, సెట్ అయ్యింది. అదేవిధంగా ఇప్పుడైతే లెఫ్ట్ సైడ్ లాక్ను చూద్దాము. లెఫ్ట్ సైడ్ లాక్ కూడా వేస్తున్నాను. లెఫ్ట్ సైడ్ లాక్ కూడా వేసాను. చూడండి ఒకసారి, సెట్ అయిపోయింది. ఆ తర్వాత ఫ్లైట్ కేసు యొక్క బ్యాక్ వ్యూ చూద్దాం రండి. చూసారు కదా ఏ విధంగా అయితే ఉంది. ఫ్లైట్ కేస్కి బ్యాక్ డోర్ కూడా సెట్ చేస్తున్నాను. చూడండి, ఈ విధంగా సెట్ చేసుకున్న తర్వాత ఫ్లైట్ కేస్కి లెఫ్ట్ సైడ్ ఒక లాకు, రైట్ సైడ్ ఒక లాక్ అనేది ఇవ్వటం జరిగింది. Left side lock, right side lock రెండు లాకులు అయితే సెట్ అయిపోయినాయి. సెట్ అయిపోయిన తర్వాత ఫ్లైట్ కేస్ పైన కూడా నా యొక్క లోగోని అయితే వేసుకున్నాను. ఫైనల్గా ఫ్లైట్ కేస్కి అయితే యాంప్ని సెట్ చేశాను. ఫ్రెండ్స్, మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయటం మర్చిపోవద్దు, సబ్స్క్రైబ్ చేసుకోవటం అస్సలు మర్చిపోవద్దు. నెక్స్ట్ మరో వీడియోతో కలుసుకుందాం. జై భారత్.